Pawan Kalyan అన్న నీకు దండం పెడతా నన్ను కాపాడు అంటూ జానీ మాస్టర్ లైవ్లో ఏడ్చిన కొన్ని విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే జానీ మాస్టర్ ప్రత్యేకంగా లైవ్లోకి వచ్చి పవన్ అన్న నన్ను కాపాడు అంటూ స్పెషల్గా ఓ వీడియో చేసినట్లు నెట్టింట్లో వార్తలైతే పుట్టుకొస్తూ ఉన్నాయి. అయితే విషయానికి వస్తే మహిళా కొరియోగ్రాఫర్పై అత్యాచారానికి పాల్పడిన కేసులో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. కోర్టు పోలీస్ కస్టడీకి కూడా ఇచ్చింది. ఇక గత మూడు రోజులుగా పోలీస్ కస్టడీలో జానీ మాస్టర్ను విచారణ జరుగుతూ ఉంది. అయితే జానీ మాస్టర్ లాయర్ ఆధ్వర్యంలో ఈ యొక్క విచారణ జరిగింది. ఇక ఈ యొక్క విచారణలో జానీ మాస్టర్ సంచలన నిజాలు కూడా బయట పెట్టేశారు. ఇక ముఖ్యంగా బాధితురాలే తనను అలా వేధించిందని జానీ మాస్టర్ పేర్కొనడం కూడా జరిగింది. అత్యాచార కేసులో తనను ఇరికించారని, నేను ఏ తప్పు చేయలేదు, నాపై బాధితురాలు చేస్తున్న ఆరోపణలన్నీ నిరాధారమైనవి. ఇకపోతే ఢీ షో ద్వారా తనకు తాను పరిచయం పెంచుకుందని, అలాగే మైనర్గా ఉన్న సమయంలో లైంగిక దాడి చేశానన్నది అంతా అబద్ధమని, కేవలం తన టాలెంట్ను గుర్తించి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అవకాశం ఇచ్చానని, కానీ తను మాత్రం ఫేమ్ వచ్చాక నన్ను ఇరికించడానికి చూస్తూ ఉంది. తను నా భార్యను వదిలేసి తనను పెళ్లి చేసుకోవాలని కోరిందని, ఆ టార్చర్ భరించలేకే నేను తనని దూరం పెట్టానని జానీ మాస్టర్ పేర్కొనడం జరిగింది. ఇక జానీ మాస్టర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం కూడా తెలిసిందే. అయితే జానీ మాస్టర్ విచారణ కంప్లీట్ అవ్వగానే పోలీసులు మళ్ళీ జానీ మాస్టర్ను రంగారెడ్డి కోర్టుకు ప్రవేశపెట్టనున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు జానీ మాస్టర్ ప్రత్యేకంగా ఓ లైవ్ వీడియోను వదిలినట్టు నెట్టింట్లో వార్తలైతే గుప్పుమంటూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. పవన్ అన్న నీకు దండం పెడతా నన్ను కాపాడు అంటూ పవన్ కళ్యాణ్ను జానీ మాస్టర్ వేడుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్కు జానీ మాస్టర్కు మధ్య ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పిఠాపురంలో ప్రత్యేకంగా జానీ మాస్టర్ ప్రచారంలో పాల్గొని తన గెలుపుకు ఎంతో పాటుపడ్డ విషయం కూడా తెలిసిందే. అలాగే జనసేన పార్ పార్టీలో తను ముఖ్య నేత అని కూడా మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రత్యేకంగా జానీ మాస్టర్ ఇలా పవన్ కళ్యాణ్ని వేడుకుంటున్న విజువల్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.